వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలను మన హృదయంలో స్థిరపరచుకుందాం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. పదవ వచనం చదువుదాం. పదవ వచనం పదవ వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు కలిగిన దానంతటి కంటే రెండింతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. చాలమ్మా. సో దేవుని వాక్యంలో మనం చూస్తే యోబు గారి గురించిన ఒక మాట మనం చూసాం. యోబును దేవుడు ఆశీర్వదించినప్పుడు అతడు మునుపు కలిగిన దానికంటే రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడని వాక్యంలో మనం చూస్తున్నాం. ఇది ఎప్పుడు అంటే యోబు గారి యొక్క చివరి సమయంలో, కష్టము తీరిన తర్వాత, బాధ తీరిన తర్వాత, ఒక ఉపద్రవం దాటుకొని వచ్చిన తర్వాత ఆయన గురించి వ్రాయబడిన మాటను మనం చూస్తున్నాం. చూడండి, యోబు జీవితాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే బైబిల్లో ఊజు దేశంలో మంచి పేరు కలిగిన వాడు, ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఈ లోకరీత్యా చెప్పాలంటే ఎన్నో విషయాల్లో గొప్పతనం కలిగిన వ్యక్తి. మరొక ప్రక్కన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించుకొని, చెడుతనాన్ని అసహించుకొని దేవుని మార్గంలో నడుస్తున్న దైవజనుడు కూడా. యోబు గారి గురించి బైబిల్లో దేవుడు ఏమని ప్రస్తావించాడు, ఏమని సంబోధించాడు అంటే నా సేవకుడైన యోబు అన్నాడు. యోబు గారిని దేవుడు నా సేవకుడు అన్నాడు అంటే అర్థం ఏంటి? ఆయన ఏదో ఇంటర్నేషనల్ స్పీకర్ అని కాదు, లేకపోతే మైకు పట్టుకొని మాట్లాడాడని కాదు, ఆయా పనులు చేశాడని కాదు. సాక్ష్యాన్ని కాపాడుకొని ప్రభు కొరకు జీవించాడు, దేవునిని భరించాడు, దేవుని కొరకు అన్నిటినీ సహించాడు. అందుకే దేవుడు అతన్ని నా సేవకుడు అని పిలిచాడు. ఈ రోజుల్లో చాలామంది దేవుని సేవకుడు అని పిలిపించుకుంటున్నారు, కానీ దానికి తగినట్లుగా వారి జీవితాలు లేవు. దేవుని సేవకుడు అంటే దేవునికి అందుబాటులో ఉండాలి, అదే సమయంలో దేవునికి విధేయుడై ఉండాలి. అంతేగాని దేవుని చిత్తముల నుండి తొలగిపోయి మన సొంత ఇష్టాలు నెరవేర్చుకునే వాళ్ళమైతే వారు కాదు దేవుని సేవకులు. వారు దేవుని సేవకులుగా లేదా దేవుని సేవ చేసేవారిగా వారు పిలువబడరు. దేవుని సేవ చేయడం ఎంత గొప్ప భాగ్యమో అంతే భయంకరం కూడా.
దేవుని సేవ పరిచర్య చేయడం ఎంత ధన్యకరమో అది అంత భయంకరమైంది కూడా. సరే, యోబు గురించి దేవుడు మాట్లాడుతూ నా సేవకుడని పిలిచాడు. ఆయన యొక్క కష్టకాలం వచ్చింది, బాధ వచ్చింది, శ్రమ వచ్చింది, వ్యాధి వచ్చింది, పిల్లలు చనిపోయారు, ఆస్తి అంతా పోయింది, తన పశువులను ఎత్తుకుపోయారు. ఈ చరిత్ర అంతా మనందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో యోబు ఏమాత్రము దేవుని మీద ఆయాసపడకుండా, విసుక్కోకుండా, సనుగుకోకుండా, యోబు దేవుణ్ణి ప్రశ్నించకుండా తనను గురించి తాను దేవునికి అప్పగించుకున్నాడు. అందుకే ఈరోజు యోబు గురించి మనం ఆలోచిస్తున్నాం. ఒక భక్తుడు అంటాడు, కష్టం వచ్చినప్పుడు మనం పారిపోయేదానికంటే కష్టంలో మనం ఎలా స్పందిస్తున్నాము అనేది మన అసలైన వ్యక్తిత్వం అంట. శ్రమ వచ్చినప్పుడు పారిపోయి, బెంబేలెత్తిపోయి, భయపడిపోయి రకరకాలుగా స్పందించేటప్పుడు ఆ స్పందించేదానికంటే అసలు ఆ పరిస్థితిలో ఎలా మనం స్పందిస్తున్నాం, మనం ఎలా స్పందిస్తున్నాం అనేది నిజంగా మన యొక్క వ్యక్తిత్వం అయి ఉంది. సో యోబు తన జీవితకాలంలో వచ్చిన శోధనలు, కష్టాలు, శ్రమలన్నీ చూడ చూడ జాగ్రత్తగా ఆలోచిస్తే నాకు తెలిసి మనలో ఎవరికి అన్ని కష్టాలు రాలేదు. కొంతమంది చూడండి, ఒక కాలు నొప్పి వచ్చి నాలుగు రోజులు తగ్గకపోతే ఆ శ్రమను దేంతో పోలు చేసుకుంటారు? యోబు గారిలాగా నాకు కష్టాలు ఎక్కువైపోయినాయి అంటారు. కడుపు నొప్పి వచ్చో, నడువు నొప్పి వచ్చో, తల నొప్పి వచ్చో, లేదంటే ఒక రెండు రోజులు భోజనం లేకపోతేనో నాకు యోబు గారు అన్ని కష్టాలు వచ్చినాయని అంటారు. అఫ్కోర్స్ ఎంత చెట్టుకి అంత గాలి అనేది ఒక సామెత. ఎవరి బాధ వారికి ఎక్కువ, ఎవరి కష్టం వారికి ఎక్కువ, నేను కాదు అనట్లేదు. కానీ యోబు గారితో కంపేర్ చేసుకుంటే, పోల్చుకుంటే అసలు ఆయన పడిన బాధ, ఆయన పడిన శ్రమ ఎంత కఠినమైనది, ఎంత బాధాకరమైనది అంటే వర్ణించలేనంత భారమైనది. పిల్లలు చనిపోయారు. సాధారణంగా పిల్లలకి ఆరోగ్యం బాగోలేదంటేనే మనసు ఎంతో నీరుగారిపోతుంటుంది. పిల్లలకి ఆరోగ్యం లేదు, జ్వరం తగ్గట్లేదు, లేదా ఏదైనా బాధ ఉందంటేనే తల్లిదండ్రుల మనసు చాలా వేదనతో నింపబడుతుంది. అలాంటిది తన పిల్లలందరూ చనిపోయారంటే మరి యోబు గారికి ఇంకెంత బాధ ఉంటుంది. ఒకడు చనిపోయాడు, పోనీ మిగతా వాళ్ళు ఉన్నారులే అనుకుంటే కాదు, అందరూ చనిపోయారు, ఆస్తి పోయింది, ఎవరో పశువులు ఎత్తుకుపోయారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటే నిజంగా ఆలోచించండి, యోబు గారి మానసిక స్థితి, యోబు గారి యొక్క మనసు ఎంత బలహీనమైపోయి ఉంటుందో. అలాంటి పరిస్థితుల్లో యోబు దేవుని ఎడల ఎంతో సహనముతో, ఓపికతో కనిపెట్టుకున్నాడు కాబట్టే అంటున్నాడు, దేవుడిచ్చాడు, దేవుడే తీసుకువెళ్ళిపోయాడు. మనం ఎవరు అండి? ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చావని అడగకూడదు, తీసేసుకెళ్ళిపోయినప్పుడు ఎందుకు తీసుకుంటున్నావు అని అడగకూడదు. అది యోబు గారు చెప్పే మాట. కానీ ఈ రోజుల్లో కొంతమంది మనుషులు ఉంటారు, దేవుడు ఆశీర్వాదం ఇచ్చే కొలది ఇంకా కావాలి, ఇంకా కావాలని అడుగుతూనే ఉంటారు. కానీ ఏదైనా చిన్న శోధన వచ్చినప్పుడు, చిన్న శ్రమ వచ్చినప్పుడు, చిన్న బాధ వచ్చినప్పుడు దేవా నాకెందుకు ఇచ్చావు అని అడుగుతున్నామే. దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు నాకే ఎందుకు ఇస్తున్నావు ప్రభా అని అడగం మనం. కానీ కష్టం రాగానే, చిన్న ఇబ్బంది రాగానే మాత్రం ఏమోనండి దేవుడు అన్నీ నాకే పెడుతున్నాడండి, దేవుడు అన్నీ నాకే అనుమతిస్తున్నాడండి అని ఆయనను ప్రశ్నిస్తాం, ఆయన మీద ఆయాసపడతాం, ఆయన మీద అలిగేవారు కూడా ఉంటారు. అన్నీ ఇచ్చినప్పుడు అనుభవించే మనం దేవుడు ఏదైనా విషయంలో ఆలస్యం చేస్తుంటే, ఏదైనా విషయంలో కొరత చేస్తుంటే ఓపికతో నా ప్రభువు నాకు ఇస్తాడు, ఆయనకి ఇష్టమైతే తీసుకెళ్ళిపోతాడు అనే నమ్మికతో, నిరీక్షణతో మనం బ్రతకగలుగుతున్నామా? నిజమైన క్రైస్తవుడు ఇచ్చినప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాడు, ఇవ్వనప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తాడు. అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాడు. ఒకవేళ అనుకున్నవి ఆలస్యం అవుతుంటే అప్పుడు కూడా దేవుని సమయం కొరకు వారు అతను కనిపెడతాడు. ఈరోజు మీ జీవితంలో మరి మీ పరిస్థితి ఎలా ఉంది? మన నిరీక్షణ ఎలా ఉంది? యోబు ఎంతో ఓపిక, ఎంతో సహనం, ఆయన దేవుని సమయం కొరకు కనిపెట్టాడు. అలా ఆయన చరిత్ర అంతా చదువుకుంటూ వెళ్తుంటే ఎన్నో పరిస్థితులు, ఎన్నో పోరాటాల మధ్యన చివరికి వచ్చి ఆశీర్వదించబడ్డాడు. ఆరోగ్యం మరలా కుదుట పడింది. మనం చదువుకున్న నలభై రెండవ అధ్యాయంలో యోబు తన స్నేహితులందరి కొరకు ప్రార్థించినప్పుడు, అతని స్నేహితుల కొరకు విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు యోబు గారికి క్షేమస్థితిని ఇచ్చాడు, రెండింతల ఆశీర్వాదాన్ని కూడా ఇచ్చాడు.